హాయ్ అండి, welcome to my channel. నేను మీ నవ్యాని. ఇగో ఈ రోజు మా బ్లాగ్ వచ్చేసి బర్త్డే అన్న కదా. ఇగో మాకు తోచిన దాంట్లో నా చిన్నోని బర్త్డే అనమాట. ఇగో పొట్టోడు వీడు వద్దంటే వచ్చేసిండు, ఎందుకంటే త్రీ నెంబర్ నాకు ఇష్టం లేదు. బాబు పాప, ఇగో వీడు థర్డ్ బాయ్. అందుకనే మేము బర్త్డే సెలబ్రేషన్ చేస్తున్నా. డ్రెస్ తీసుకున్నా, త్రీ హండ్రెడ్ అయింది డ్రెస్ అయితే. ఇగో కేక్ నాకు తోచిన దాంట్లో వాళ్ళ ఫ్రెండ్స్ పిలుచుకొచ్చుకుండు, మావయ్య వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. బర్త్డే సెలబ్రేషన్ అయితే ఇట్లా చేస్తున్నాము. మీరు అందరూ మా ఛానల్ కి సపోర్ట్ చేయండి. ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మా చిన్న మీరు అందరూ విష్ చేయండి. Happy birthday to you Rishi కన్నా. ఎందుకంటే వీడు వచ్చినాక నాకు చాలా అంటే చాలా టెన్షన్స్ వెళ్ళిపోయినాయి. ఎందుకంటే మేము ముగ్గురు అమ్మాయిలు అన్నాం కదా, ఇద్దరు బాబులు పాప వచ్చేసరికి చాలా ధైర్యం అనిపించింది. వాళ్ళు పెట్టినా పెట్టకన్నా. ఓకేనా, కేక్ కట్ చేస్తుండు. కట్ చేయనా ముట్టించున్నారా?
Happy birthday to you. Happy birthday to you.
ఇకదా
Happy long life to you.
అట్లా మంచిగా ఉండి పాడు.
అట్ట ఉండు, అట్ట ముత్తుకుంటే జారిపోతుంది.
కట్ చేయి.
పట్రా ఇంగ ఇటు పట్టు. ఆగు.
ఇగో మొత్తానికైతే కేక్ కట్ చేస్తారు ఫ్రెండ్స్ మా పిల్లలు. ఇగో ముగ్గురు చూడండి, విష్ చేయండి మీరు అందరు కూడా.
ఆగు
ఓకేనా, బాయ్.
ఆగు.
మరి మళ్ళీ వేరే వీడియో.